MR9 news కి స్వాగతం. విజయవాడలో ఈ రోజు ఉదయం 10:30 విజయవాడ వెలగపూడిలోని బీసీ వెల్ఫేర్ ఆఫీస్ నందు ఆంధ్రప్రదేశ్ రజక వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్పర్సన్ గా సి సావిత్రి, జాయింట్ డైరెక్టర్ ఉమాదేవి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక డైరెక్టర్లు అయిన వల్లూరు మధుసూదను రావు, ఇతర రాష్ట్ర రజక డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం రజక డైరెక్టర్లను సన్మానించిన welfare and development corporation chairperson C Savitri ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సి సావిత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో గల రజక జాతిని సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా ఎదగడానికి నా వంతు కృషి చేస్తారని తెలియజేశారు.
యజమానస్య సహకుటుంబానాయజమానస్య ఆయుష్యాం చద్ధం సపుత్రికాయాం తేజోమయీ నామధేయస్య చిన్నా నామధేవత్యాం అఖిలా నామధేవత్యామాయుష్యాం చద్ధం సకుటుంబానయజమానస్య క్షేమస్థైర్యధైర్యవినివిధియ అభయాయుహారోగ్యైశ్వర్యాభివుంచద్ధం యజమానస్య ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సించద్ధం యజమానస్యాః నూతన మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ద్వారా ఆయుష్యాభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మ అభ్యాస జన్మ ప్రభృతి ఏతతు క్షణపర్యంతం మధ్యే వర్తిని కాలే సంభావితానాం బాల్య కౌమార యవ్వన వృద్ధ వార్ధకేషు సుషుప్తి అవస్థాషు మనో వాక్కాయ కర్మభిః గ్రహసి ప్రకాశే చ జ్ఞానతో అజ్ఞానతస్య సమస్త పాప క్షయార్థం మమ నూతన పదవి స్వీకార సమయే నవాది గ్రహాణం అత్యంత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ నరఘోష బంధుఘోష మిత్రఘోష ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభకం శతసంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుషస్యేవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కూర్చోండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యజమానస్య నూతన పదవీ స్వీకార సమయ నవాది గ్రహాణామత్యంత అనుకూల్యతాఫల సిద్ధిరస్తు. పుత్రపౌత్ర వంశగోత్రాభివృద్ధి ద్వారా ఆయుష్యాభివృద్ధి యజమానస్య రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజేతాఫల సిద్ధం ప్రభుత్వ అధికార అనుకూల్యతాఫల సిద్ధిరస్తు. తథాస్తు.
మేడం గారు వస్తున్నారు.
మేడం గారు, ఉమారాణి గారా?
పోతున్నారు.
ఒక్కసారి
మన పదలోకి.
ఒకసారి
మీరు మేడం మీరు కూర్చోండి, టైం అవుతుంది. చదవండి, మీరు చదవండి.
ఒక్క నిమిషం మేడం గారు, ఒక్క నిమిషం.
ఓకే.
నా చెయ్యి ఇరుక్కుపోయింది, ఉండండి. రైట్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. ఓం నమో నమో భవతి జాయమానోగ్నాం కేతురుసస్తామే దగ్రే భాగం దేవేభ్యో వితరాధ్యాయన్ ప్రజంద్ర.
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
మేడం ఇంకా టైం ఉందా? ఫోటో తీయమ్మ ఒకసారి.
రెడీగా మేడం.
Madam madam madam
Madam, congratulation madam గారు.
అలా పట్టుకోండి.
2 2 చేయండి మేడం. ఒకటి మనం గవర్నమెంట్ ఇన్ఫార్మ్ చేయాలి.
ఇంకా కాదు, ముందు చదవండి మేడం. ముందు చదవండి మేడం. మీరు చెప్పండి, స్టార్ట్ చేయమని.
సి సావిత్రి అను నేను.
సి సావిత్రి అను నేను ఆంధ్రప్రదేశ్ రజక సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ రజక సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ రజక సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you, thank you.
Pen ఉంది మేడం.
బ్లూవా?
ఇక్కడ చేయండి. ఫస్ట్ ఇక్కడ చేయండి, సమానంగా ఉంటుంది కదా. చేసి డేట్ వేసి
ఫొటోస్.
తీస్తున్నా.
ఇలా ఇలా తిప్పండి, ఇలా తిప్పండి, అలా తిప్పండి.
Okay sir, okay okay, thank. All the best madam.
Thank you madam. నేను హ్యాపీ మేడం, ఎందుకంటే నాకు ఇంకొక మహిళ తోడున్నందుకు.
తప్పకుండా మేడం, చాలా బాగా చేద్దాం మేడం. Thank you అండి. I love you, thank you అండి. ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరూ కూడా thank you so much.
Thank you madam. ధన్యవాదాలు మేడం గారు. మేడం గారు, మేడం గారు.
మీరు సక్సెస్ఫుల్ మహిళ మీరు ఉండాలి, నిలబడాలి మీరు.
తీసండి, సేవ్ చేసి.
మేడం వెళ్తున్నారు మేడం, మీటింగ్ ఉంది సెక్రటరీ.
స్వామి మీరు ఎదురు లేగాలి స్వామి ఒకసారి.
కొంచెం సైడ్ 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 కొట్టుకుంటే
స్వామి మీరు ఇటు పక్కరండి స్వామి దండి. స్వామి దండ పైకి లేపండి స్వామి. స్వామి దండ పైకి లేపండి స్వామి. వెనక్కి రండి స్వామి. స్వామి ఎలా కాదు స్వామి, వెనక్కి జరగండి. స్వామి ఎలా వెనక్కి జరగండి. వెనకరా స్వామి, నువ్వు కూడా వెనకరా
స్వామి సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి.
స్వామి. వి షేప్ రండి స్వామి,
కొంచెం వెనక్కి సర్దుకుంటే కొంచెం అది అది కరెక్ట్.
వి షేప్ రండి ఇంకా కొంచెం.
ఇప్పుడు కరెక్ట్, ఇప్పుడు కరెక్ట్. అది
నా పేరు సావిత్రి. ఈరోజు రజక కార్పొరేషన్ చైర్మన్ గా పదవి బాధ్యతలు తీసుకున్నాను. ఈ బాధ్యతలను స్వీకరించడానికి వచ్చిన నా ప్రజానీకానికి, నా రజక సోదర సోదరీమణులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత పెద్ద బాధ్యతను నాపై నమ్మకం ఉంచి నాకు ఈ ప్రోత్సాహం ఇస్తూ ఈ బాధ్యతకు నేను సరియగును అని ఈ చైర్మన్ బాధ్యత నిర్ణయించిన మా కూటమి పెద్దలందరికీ, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ జీ గారికి, అలాగే మా రాష్ట్ర ప్రెసిడెంట్ గారు పురంధరేశ్వరిజీ గారికి, అలాగే మన బీసీ చైర్మన్ మంత్రి గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏదైతే నాకు బాధ్యత ఇచ్చారో ఈ రోజు బాధ్యత స్వీకరణ చేసి ఈ రోజు నుంచి మనస వాచ కర్మన నా బాధ్యతను 100% న్యాయం చేస్తూ ప్రతి రజక సోదరులకి సోదరీమణులకు అందరికీ కూడా వారికి రావాల్సిన బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అందరికీ అందేలాగా చూస్తూ వారి బెనిఫిట్స్ కోసం పోరాడతానని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తూ, ఎలాంటి లోపాపేక్ష లేకుండా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నాకు ఇచ్చిన బాధ్యత నిర్వర్తిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. భారత్ మాతకు జై.
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. జై జై రజక, జై రజక.
Sir sir please ఒక మినిట్ సార్. సార్, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ ఉపాధ్యాయుల సంఘ పక్షాన రజక సోదరులందరూ వచ్చారు. వారు మిమ్మల్ని కృతభక్తితో చిన్న సన్మానం చేస్తారు. I mean స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. వెళ్ళండి మేడం, ప్లీజ్. Thank you.